ఓం శ్రీమాత్రే నమః. జూన్ 25వ తారీఖు 2024 మంగళవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. తిథి చవితి రాత్రి 11:10 వరకు. నక్షత్రం శ్రవణ నక్షత్రం మధ్యాహ్నం 2:24 వరకు. వర్జం సాయంత్రం 6:18 నుండి రాత్రి 7:48 వరకు. దుర్ముహూర్త సమయం ఉదయం 8:24 నుండి ఉదయం 9:16 వరకు. మరలా తిరిగి రాత్రి 11:13 నుండి రాత్రి 11:57 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:34 నుండి సాయంత్రం 5:12 వరకు. అమృత గడియలు తెల్లవారుజామున 3:19 నుండి తెల్లవారుజామున 4:49 వరకు. నేడు 12 రాసుల వారికి ఈరోజు దినఫలితాలు ఏ విధంగా ఏ ఫలితాలు పొందుతున్నారో తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసి సంతోషిస్తారు. మీ ప్రతిభను 10 మందిలో చాటుకుంటారు. సమాజంలో మీ ఖ్యాతి పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య సయోధ్యకు మార్గం ఏర్పడుతుంది. వాహనాలు, స్థలాలు కొంటారు. మిత్రులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఉద్యోగులు చేస్తున్న విధుల్లోనే మరింత అనుకూల స్థితి నెలకొంటుంది. విద్యార్థులకు సాంకేతిక విద్యావకాశాలు, మహిళలకు శుభవార్తలు. వీరికి కలిసొచ్చే రంగు గోధుమ తెలుపు, ప్రతికూల రంగు గులాబీ. వీరు శ్రీరామ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రావాల్సిన బాకీలు అందుకోవడంలో ఆటంకాలు ఏర్పడతాయి. మరోవైపు రుణాలు చేస్తారు. ఇంటా బయట ఒత్తిళ్లు ఏర్పడతాయి. ఆలోచనలు నిలకడగా సాగవు. ఆరోగ్యం కొంత ఇబ్బంది పెట్టవచ్చు. సోదరులతో అకారణంగా విభేదిస్తారు. ఉద్యోగులకు అదనపు విధులు సమస్యగా మారచ్చు. విద్యార్థులకు తొందరపాటు నిర్ణయాలు తగదు. మహిళలకు మనశ్శాంతి లోపిస్తుంది. వీరికి కలిసి వచ్చే రంగు కాఫీ తెలుపు, ప్రతికూల రంగు నేరేడు. వీరు నృసింహ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి వారికి ఆర్థిక లావాదేవీల్లో తొందరపాటు వద్దు. కీలక వ్యవహారాల్లో ఆటంకాలు. ఒక సమాచారం కొంత గందరగోళం చేస్తుంది. బంధువర్గం నుండి ఒత్తిళ్లు రావచ్చు. ఆరోగ్య నియమాలు పాటించాలి. ఇంటి కొనుగోలుపై పునరాలోచన చేస్తారు. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు స్వల్ప లాభాలు. ఉద్యోగులకు పని ఒత్తిళ్లు పెరుగుతాయి. విద్యార్థులకు కొంతమేరకు అనుకూల సమయం. మహిళలకు కుటుంబ సభ్యులతో వేధింపులు గురిచేస్తారు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ కాఫీ, ప్రతికూల రంగు నీలం. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి వారు ఈరోజు శుభవార్తలు వింటారు. ఒక సమాచారం నిరుద్యోగులకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. వాహనాలు, ఆభరణాలు కొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని వీరి భావాలను వ్యక్తం చేస్తారు. ఉద్యోగులకు విధులలో మరింత పురోగతి పెరుగుతుంది. విద్యార్థులకు తమ ప్రాజెక్టులు వేగవంతంగా పూర్తి చేస్తారు. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ.
సింహరాశి. సింహరాశి వారు నూతన మిత్రులు పరిచయం అవుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. గృహ నిర్మాణయత్నాలు ముమ్మరం చేస్తారు. ఉద్యోగుల్లో చికాకులు తొలగుతాయి. విద్యార్థులకు అనుకూల ఫలితాలు సాధిస్తారు. మహిళలకు ఆస్తి లాభాలు ఉండవచ్చు. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, బంగారం. ప్రతికూల రంగు పసుపు. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి ఆర్థిక వ్యవహారాలు నిరాశపరుస్తాయి. బంధువర్గం నుంచి సమస్యలు ఎదురవుతాయి. శ్రమ తప్ప ఫలితం కనిపించదు. ఆస్తి వివాదాలు తప్పకపోవచ్చు. అనుకోని ప్రయాణాలు ఉండవచ్చు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఇంటా బయట చికాకులు తప్పవు. వ్యాపారులకు లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగులకు స్థానచలనం సూచన. విద్యార్థులకు అనుకూల సాధించడంలో వెనుకబడతారు. మహిళలకు కుటుంబ సభ్యులు సహాయం అందుతుంది. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, కాఫీ. వీరు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి ఆర్థిక లావాదేవీల్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. బాధ్యతలు విస్తృతమవుతాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వాహన విషయంలో అశ్రద్ధ వద్దు. ఆరోగ్య సమస్యలు వెంటాడతాయి. ఉద్యోగులకు లేనిపోని సమస్యలు. విద్యార్థులకు ప్రోత్సాహం అంతగా కనిపించదు. మహిళలకు మానసిక అశాంతి. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, లేత ఎరుపు. ప్రతికూల రంగు పసుపు. వీరు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రావాల్సిన బాకీలు చేతికి అందుతాయి. కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులపై మీపై ఇంకా అభిమానం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య వివాదాలు కొన్ని కొలిక్కి వస్తాయి. సన్నిహితుల మధ్య దూరం మరింత దగ్గరవుతుంది. శ్రేయోభిలాషుల నుంచి ఆహ్వానాలు రాగలవు. ఇంతకాలం పడ్డ కష్టం ఫలితం లభిస్తుంది. పారిశ్రామికవేత్తలకు, చిత్ర పరిశ్రమ వారికి నూతన ఉత్సాహం ఏర్పడుతుంది. విద్యార్థులకు అవకాశాలు ఆటంకాలుగా తొలగుతాయి. మహిళలకు కుటుంబంలో ఉత్సాహంగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, కాఫీ. ప్రతికూల రంగు నీలం. వీరు దుర్గాదేవిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఆకస్మిక ప్రయాణాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితులు కొంత నిరాశ కలిగిస్తుంది. ఆస్తి వివాదాలు సతమతమవుతారు. ఇంటా బయట బాధ్యతలు ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. కార్యక్రమాల్లో కష్టపడ్డా ముందుకు సాగవు. ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. ఉద్యోగులకు విధుల్లో చికాకులు ఏర్పడతాయి. విద్యార్థులకు అవకాశాలపై గందరగోళం ఉంటుంది. మహిళలకు కుటుంబ సభ్యులపై అసహనం వ్యక్తం చేస్తారు. వీరికి కలిసి వచ్చే రంగు లేత గులాబీ, ఎరుపు. ప్రతికూల రంగు నేరేడు. వీరు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి వారు కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. సమాజంలో సేవకు అంకితమవుతారు. సన్నిహితులతో ఉత్సాహంగా గడుపుతారు. పెద్దల సలహాలు, సూచనలు ఉపకరిస్తారు. చిన్ననాటి సంఘటనలు గుర్తుకు వస్తాయి. ఆలోచనలు కార్యక్రమ రూపంలో దాలుస్తారు. దేవాలయాన్ని సందర్శిస్తారు. విద్యార్థులకు అవకాశాలు పెరుగుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, ఆకుపచ్చ. ప్రతికూల రంగు పసుపు. వీరు శివాలయం దర్శనం ద్వారా మంచి ఫలితం అయితే పొందుతారు.
కుంభరాశి వారికి ఆదాయం అంతగా కనిపించదు. బంధువులతో అభిప్రాయ విభేదాలు, దూర ప్రయాణాలు ఉంటాయి. ఇంటా బయట ఒత్తిళ్లు తప్పవు. వాహన విషయంలో మెలకువగా ఉండండి. ఆలోచనలు నిలకడగా ఉండవు. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు కొన్ని వివాదాలు తలనొప్పిగా మారవచ్చు. విద్యార్థులకు అవకాశాలు చేజార్చుకుంటారు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ ఆకుపచ్చ, ప్రతికూల రంగు ఎరుపు. వీరు హనుమాన్ అర్చనలు చేయించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి ఉద్యోగస్తులకు ఊహించిన అవకాశాలు దక్కించుకుంటారు. కార్యక్రమాలు సమయానికి పూర్తి చేయడంతో ముందుగా ఉంటారు. సమాజంలో మీరంటే గౌరవం, పలుకుబడి పెరుగుతుంది. సన్నిహితులు, శ్రేయోభిలాషులు మీ అభిప్రాయాలను గౌరవిస్తారు. ఇంతకాలం పడ్డ కష్టానికి ఫలితం పొందుతారు. బాధ్యతల విషయంలో రాజీ పడదురు. వాహనాలు, ఆభరణాలు కొంటారు. ఉద్యోగులకు విధులు సాఫీగా సాగుతాయి. విద్యార్థులకు నూతన విద్యావకాశాలు. మహిళలు శుభవార్తలు వింటారు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, కాఫీ, ప్రతికూల రంగు ఎరుపు. వీరు దుర్గామాత స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ఓం సర్వేజన సుఖినో భవంతు. ఈ 12 రాసుల వారికి దిన ఫలితాలు అయితే ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.